Hi friends, welcome to our channel. ఇక పార్వతి ఒంటరిగా గదిలో కూర్చొని ఒకప్పుడు ఈ ఇల్లు ఎలా ఉండేది, ఈ ఇంట్లో ఉన్న కోడళ్ళు అత్తకు ఎలాంటి గౌరవం ఇచ్చేవాళ్ళు, నా కుటుంబం నా ఇల్లు ఇంతలా మారిపోతుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి పార్వతి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా పార్వతి అంతరాత్మ అయితే ప్రత్యక్షమవుతుంది. ఇక వెంటనే, ఏంటి నీ మనసుకు ఎందుకనో నీ అవనీ కోడలే బెస్టు అని నీకు అనిపిస్తుంది కదూ అని అనగానే, లేదు లేదు, నన్ను మోసం చేసి నా మీద కుట్ర చేసిన ఆ అవని గొప్ప అన్న ఆలోచన నా మైండ్లోకి ఎందుకు వస్తుంది అని అనగానే, వస్తుంది, నీ మైండ్లోకి వస్తుంది, నీ మనసులోకి వస్తుంది, కానీ నువ్వే ఒప్పుకోలేకపోతున్నావు. నీ కళ్ళ ముందు నీ కోడళ్ళు పల్లవి శ్రియా వాళ్ళు ఎంత కుట్ర చేస్తున్నా నువ్వు మాత్రం సైలెంట్గానే ఉంటున్నావు. అంతెందుకు, నువ్వు బతికి ఉండంగానే నువ్వు ఈ ఇంట్లో కొంతకాలం లేవు అని చెప్పి నీ నగలను మొత్తం మార్చేసి వాళ్లకు కావలసిన స్టైల్లో వాళ్ళు నగలు చేయించుకున్నారు అంటే వాళ్ళ దృష్టిలో నువ్వు బతికి ఉన్నట్ట చచ్చినట్ట అనే బాధ నీలో ఉంది. కానీ కోడళ్ళు ఎక్కడ బాధపడతారా అని నువ్వు అనటం లేదు, అంతే కదా. ఒకప్పుడు నీ కొడుకులు కోడలతో ఈ ఇల్లు కలకలలాడుతూ సంతోషంగా ఉండేది. అంతెందుకు, ఈ ఇంటికి వచ్చావు, ఈ ఇంట్లో చాకిరీ అంతా నువ్వే చేయాల్సి వస్తుంది. కానీ మళ్ళీ అంతా కూడా బయట పెడితే ఒకప్పుడు అవని గొప్పతనం బయటపడుతుంది. అవని అయితే ఉదయాన్నే కాఫీ ఇచ్చేది, ఇక నాకు బీపీ ఉందని షుగర్ ఉందని ఈ రకంగా ఏ ఫుడ్ తినాలని చెప్పేసేసి అవని అంతా చూసుకునేది. ఇలాంటివన్నీ మాటలు మాట్లాడాల్సి వస్తే అవని గొప్పతనం బయటపడిపోతుందని నీ కోడళ్ళు ఇద్దరు కూడా నిన్ను అంతగా పట్టించుకోకపోయినప్పటికీ కూడా నువ్వు సైలెంట్గా ఉంటున్నావు, అంతే కదూ. నీకు ఇప్పుడు అనిపిస్తుంది కదా అవని గొప్పతనం విలువ నీకు ఇప్పుడు తెలుస్తుంది కదా, అయినా నువ్వు బయటపడటం లేదులే, అంతేలే. ఎవరికి మంచి వాళ్ళు తొందరగా నచ్చరు, మోసం చేసిన వాళ్ళు పైపైన ప్రేమ చూపించిన వాళ్ళే బాగా నచ్చుతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ కుటుంబం అంతా కలిసి ఇంతవరకు నీ కుటుంబం ఈ ఇల్లు ఎంత సంతోషంగా ఉండేదో అలా ఉండాలి అంటే మళ్ళీ ఈ ఇంట్లోకి అవని అడుగు పెట్టాలి. అవని ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పుడు మళ్ళీ ఈ ఇల్లు పౌర్ణమి రోజు చందమామలాగా చల్లని వెలుగులాగా ఉంటుంది అని చెప్పేసేసి అంతరాత్మ మాయమైపోతుంది. ఇదేంటిది, నేను నిజంగానే అవని గురించి నా మనసు మంచిగా అనిపిస్తున్నప్పటికీ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటున్నారా అని చెప్పేసి నిజంగానే నేను మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతున్నానా? అవని వస్తేనే మళ్ళీ ఈ ఇల్లు బాగుపడుతుందా? అవని వస్తేనే కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది పార్వతి. ఇక ఆలోచించి నిద్రపోతూ ఉంటుంది. మరోపక్క అక్కడ పల్లవి అవని వాళ్ళందరూ కూడా నిద్రపోతూ ఉంటారు కదా.
ఇక అందరూ కూడా హ్యాపీగా నిద్రపోతూ ఉండగా మన అవని మాత్రం అక్షయ్ దగ్గరే కింద చక్కగా ఒక చాప వేసుకొని నిద్రపోతూ ఉంటుంది. అస్సలు అక్షయ్కి అయితే నిద్ర పట్టదు. ఇక ఒక్కసారిగా లేచి కూర్చొని నిద్ర కోసం అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఏవండి, ఏంటండి నిద్ర పట్టడం లేదా? ఏమైనా కావాలా? ఏమైనా తెచ్చివ్వమంటారా అండి అని అవని అనగానే కొంచెం ఆకలిస్తున్నట్టుంది, అందుకోసమే నిద్ర పట్టడం లేదు అని అనగానే, ఏంటండి మీకు ఆకలిస్తే నాకు చెప్పాలి కదా, నేను అడిగే అంతవరకు చెప్పకోకుండా ఉంటే మీ ఆరోగ్యం ఏమైపోవాలి చెప్పండి. ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే తీసుకొని వస్తాను, అందులోనూ కూడా ఈ కోసం వేడిగా ప్రిపేర్ చేసి తీసుకువస్తాను అని చెప్పేసి అవని అయితే కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అదే టైంలో వాటర్ తాగుదామని లేచిన మన ఇక అవని వాళ్ళ మావయ్య రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా ఇదంతా చూసి అక్షయ్ దగ్గరికైతే వస్తాడు. ఏరా అక్షయ్, ఈ ఇంట్లో అందరూ సుఖంగా హ్యాపీగా మెత్తగా మంచాల మీద పడుకున్నారా, కానీ నీ భార్య అవని మాత్రం ఏ టైంలో నా భర్తకు ఏ అవసరం వస్తుందా అని కంటికి కాపలాగా నిన్ను చూసుకొని తన నిద్రను పక్కన పెట్టి మరీ నీకు మంచిగా వేడిగా కుక్ చేయటానికి లోపలికి వెళ్ళింది. దీనికి నువ్వు వెలవ కట్టలేవురా. ఈ తండ్రి మాటను నువ్వు ఎన్నోసార్లు పెడచొప్పున పెట్టేసి వినేసకుండా పక్కన పెట్టేస్తున్నావు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నానని కాదురా అక్షయ్, నువ్వు చాలా తెలివైన వాడివి. ఒక్కసారి నేను చెప్పింది ఆలోచించు. ఈ అర్ధరాత్రి టైంలో నీకు ఏ హోటల్ వాళ్ళైనా సరే మంచిగా తెచ్చి ఇస్తారేమో, కానీ నీ పక్కనే ఉండి సార్ మీకేం ఆకలిస్తుంది అని చెప్పేసేసి నిన్ను కంటికి రెప్పలా ఏ ఒక్కరూ చూసుకోర్రా. ఇదేరా అసలైన భార్యాభర్తల బంధం అంటే. ఇప్పుడు నువ్వు ఇడ్లీకి ఇంత పాలుకి ఇంత అని రాసుకుంటున్నావు, కానీ అందరూ నిద్రపోతున్న సమయంలో నీ యొక్క ఆకలి గుర్తించి లోపలికి వెళ్ళి తన చెయ్యి ఏమైపోతుందో తొందరగా వంట చేయాలని అబరా గుబరాగా చేస్తుంది చూడు కిచెన్లో. అది నీ భార్య గొప్పతనం అంటే. తను మళ్ళీ ఇలాగా ఎవరికో చేసి పెట్టలేదు, నువ్వు భర్తవి కాబట్టి నీకు మాత్రమే చేస్తుంది. అవని నీ మీద చూపిస్తున్నది నిజమైన ప్రేమ. నీకో విషయం తెలుసా అక్షయ్, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. భర్త భార్యను అర్ధరాత్రి వేళలో ఇంటి నుంచి గెంటేస్తే ఆ భార్య భర్త మీద పోలీస్ కంప్లైంట్ పెడుతుంది. ఆ అత్తారింటి పరువు అంతా కూడా పోయేటట్టు చేస్తుంది. అంతేకాదు ఆస్తి మొత్తం తన మీదకు వచ్చేటట్టు చేస్తుంది. అసలు అవన్నీ చేయకపోయినా నువ్వు నన్ను అన్యాయం చేశావు, నాకు నువ్వు మోసం చేశావు, అందుకోసమే నువ్వు రోడ్డున పడి నీ కంపెనీ అంతా పోయింది అని వేరే వాళ్ళైతే నిన్ను ఎత్తి చూపించి నీ కళ్ళ ముందే హ్యాపీగా బతికేసి ఉండేవాళ్ళు. కానీ అవని నా అత్తారింటి విలువ గౌరవాలు కాపాడుకోవాలని చెప్పేసేసి తన భర్త తన్ను ఎన్ని తిట్టినా, తన భర్త తన్ను ఎంత అసహ్యించుకున్నా నా భర్తే కదా అని తుడుచుకుపోయి ముందుకు సర్దుకుపోతుందిరా నీ భార్య. ఇప్పటికైనా అవని గొప్పతనం తెలుసుకో.
అవనీకి తన భర్త క్షేమం, తన కుటుంబం క్షేమం మాత్రమే కోరుకుంటుంది. అటువంటి భార్య అందరికీ దొరకదురా. దొరికిన వాళ్ళు చేజార్చుకున్నారనుకో వాళ్ళంత దౌర్భాగ్యులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఆ దౌర్భాగ్యంలోకి నువ్వు కూడా వెళ్ళొద్దు అని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ కూడా అక్షయ్కి అయితే బాగానే మైండ్లోకి వెళ్తాయి. ఎందుకంటే నార్మల్గా ఉన్నా కూడా భార్య విలువ తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు అస్సలు హెల్త్ బాగోలేదు. ట్యాబ్లెట్స్ దగ్గర నుంచి జ్యూస్ ఇచ్చి టైం టు టైం ఇంజెక్షన్ ఇచ్చి సెలైన్ మార్చడంలో అవని ఎంత గొప్ప ప్రేమ చూపిస్తుందో రాజేంద్ర ప్రసాద్ మాటలతోటి మన అక్షయ్ అయితే అర్థం చేసుకుంటాడు. అయితే ఇక వెంటనే ఏవండి ఇదిగోండి హ్యాపీగా తిని నిద్రపోండి అని చెప్పేసి ఫుడ్ అయితే ఇస్తుంది. ఇక అలా ఫుడ్ ఇవ్వటంతో ఒక్కసారిగా అక్షయ్లో ఇంకా మార్పు వస్తుంది. అవని పడుకుంటుంది. అలా మెల్లగా తింటూ ఉన్న అక్షయ్కి ఒక్కసారిగా పొరపరమవటంతో ఏవండి ఏవండి నేను తినిపిస్తాను ఇటివ్వండి, ముందు ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పేసేసి అవని అయితే మంచినీళ్ళు తాగిపిస్తుంది. ఏవండి ఇంకేమైనా కావాలా అని అనగానే ఏమీ వద్దు అని అంటూ ఉండగా మీ చేత్తో మీరు అస్సలు తినలేకపోతున్నారండి, ఇటు ఇవ్వండి నేను తినిపిస్తాను, హ్యాపీగా తినేస్తారు, కాదు వద్దు అని చెప్పేసి అనద్దు. ఇప్పుడు మీరు తినకుండా ఉన్నారనుకోండి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లెగుస్తారు, పాపం వాళ్ళకి ఎందుకంటే డిస్టర్బెన్స్ చేయటం మన కారణం చేత అని చెప్పేసి అవనిని తినిపించి వాటర్ తాగిపించి తన చీర కొంగుతో మూతి కూడా తుడిచి హ్యాపీగా భర్తను పడుకోబెడుతూ ఉంటుంది. ఇక అవని కూడా అక్షయ్కి బాడీ పెయిన్స్ వస్తున్నాయేమో, ఆయన నాకు చెప్పటం లేదేమో అని చెప్పేసేసి అక్షయ్ కాళ్ళు నొక్కుతూ అక్షయ్ పాదాల దగ్గరే నిద్రపోతూ ఉంటుంది అవని. ఇక మార్నింగ్ అవుతుంది. అక్షయ్కి మెలకువ వస్తుంది. పక్కన తిరిగి చూస్తే కింద ఉండదు అవని. అక్షయ్ కాళ్ళ దగ్గరే కాళ్ళ మీదే పడుకుంటూ ఉండటంతో అక్షయ్ ఇంకా షాక్ అయిపోతాడు. అవని నా గురించి ఇంతగా ఆలోచిస్తుంది, నా మీద ప్రేమ చూపిస్తుంది అని చెప్పేసేసి ఒక్కసారిగా బయటపడితే మళ్ళీ ఈగో హట్ వస్తుంది కదా, అందుకోసం ఇక అవని మీద ప్రేమ అనేది మొలకెత్తుతుంది. అవని మీద భార్యగా ప్రేమని ప్రేమించటం ఇంకా మొదలు పెడతాడు. కానీ అవన్నీ బయటకు చెప్తే బాగుండదని చెప్పేసేసి అక్షయ్ అయితే ఇక కక్కలేక మింగలేక ప్రేమను చూపించలేక ఏమీ చేయలేక అలానే మౌనంగా ఉండిపోతూ ఉంటాడు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయాన్నే స్వరాజ్యం, అమ్మా అవని ఇక అక్షయ్ పేరు మీద పూజ చేపిద్దామని బయటకు వెళ్తున్నానమ్మా అని అనగానే నేను కూడా వస్తాను అని అంటూ ఉండగా, నాకు తెలుసమ్మా గుడి అనగానే నువ్వు వెంటనే బయలుదేరుతావని, కానీ నువ్వు బాబుని చక్కగా చూసుకుంటున్నావు కదా, టైం టు టైం ట్యాబ్లెట్స్ ఇస్తున్నావు, అందుకోసమే మేం వెళ్తాం, జాగ్రత్తగా చూసుకో అమ్మా అని అనగానే అలాగే పిన్ని సరే అయితే అని చెప్పేసేసి అవని అయితే అక్షయ్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా అవనిని ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటాడు కదా. ఇక వెంటనే అక్షయ్ తోటి, ఏవండి మీకు నీరసం తగ్గిందా, ఇప్పుడు ఎలా ఉంది, అలా కొంచెం మెల్లగా నడుస్తారా అని అనగానే, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని అంటూ ఉండగా, సరేనండి మీకు బాగుందన్నారు కదా, ఇలా రండి అని చెప్పేసేసి, ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో ఉన్నా మీకు కూడా మనశ్శాంతిగా ఉండదు. ఇక బయట మొక్కలున్నాయి, దేవుడికి నేను పువ్వులు కొద్దాం అనుకుంటున్నాను, హ్యాపీగా గార్డెన్ చూసినట్టు ఉంటుంది, ఇక్కడ కూర్చోపెడతాను రండి అని చెప్పేసేసి చక్కగా కూర్చోపెడుతుంది. చక్కగా కూర్చోపెట్టి అవని అయితే అక్షయ్కి బోలెడు కబుర్లు చెప్తూ ఉంటుంది. ఏవండి ఇప్పుడు మీకు ఒంట్లో బాగోలేదు కదా, అందుకోసం మీరు అస్సలు బాధపడకండి. ఇక కష్టాలనేవి ఎవరికైనా సహజంగానే ఉంటాయి, కష్టం వెనకాతల సుఖం తప్పకుండా ఉంటుంది. ఇంకొక విషయం అండి, మీకు ఈ 2 రోజుల్లో తగ్గిపోతుంది. మూడో రోజు మళ్ళీ ఇంటర్వ్యూలకని మీరు బయటకు వెళ్ళే అవకాశమే వద్దు అని అనగానే, అదేంటది, నేను ఇంటర్వ్యూకి వెళ్ళకోకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు అని అనగానే, అబ్బా అది కాదండి, నేను మీకు జాబ్ చేయమని చెప్తున్నాను, కానీ జాబ్ కోసం ఒకరి కాళ్ళ దగ్గరికి మీకు వెళ్ళాల్సిన అవసరం లేదు అంటున్నాను అని అనగానే, నేను ఇంకొకరి దగ్గరికి వెళ్లకుండా ఉండాలి అంటే ఇప్పుడు నా చేతిలో ఏమైనా కంపెనీ ఉందా చెప్పు అని అనగానే, ఏవండి మనం తప్పు చేయలేదండి, తప్పు చేసినట్టుగా మనం తప్పు చేయాలని మన పక్కన ఉన్న వాళ్ళు మనల్ని కంగారు పెట్టి తప్పు చేయించారు. అవే సాక్ష్యాలతో బయట పెడతానని చెప్పాను కదా, దానికి సంబంధించిన నెంబర్ 1 సాక్ష్యం ఒకటి మన చేతికి వస్తుందండి అని అనగానే, అవునా ఏంటా సాక్ష్యం అని అనగానే, మీరు సైన్ చేశారు కదా, ఆ ఫైల్ ఇప్పుడు మీ చేతికి వచ్చిందే అనుకోండి, ఇక మన చేతికి ఏదైనా ఆధారం దొరికినట్టేనా అని అనగానే, అవును దొరికినట్టే. అంతేకాదు ఆ ఫైల్ మన చేతికి వచ్చిన తర్వాత అథారిటీ అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇక ఆ డీలర్స్ గనక కావాలని బెదిరించి సైన్ చేయించాము అన్న ఒక విషయాన్ని వాళ్ళు నోటీస్ చేసి ఒక మెయిల్ కనుక మనకి పంపించారు అనుకో, తిరిగి మన కంపెనీ ఇక కంపెనీ యొక్క డీలింగ్స్ అన్నీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మూతపడిపోయిన కంపెనీ గేట్లు మళ్ళీ తెరుచుకోబోతాయి అని అనగానే, అవునా అండి, అలా అయితే ఇక మీ దగ్గరికి రేపు ఉదయానికి ఆ ఫైల్ మీ చేతిలోకి వచ్చేస్తుందండి, మీరు హ్యాపీగా మళ్ళీ కంపెనీలోకి వెళ్ళిపోవచ్చు అని అనగానే, అవని ఏం చేస్తున్నావు నువ్వు, ఆ కంపెనీ ఫైల్ నా చేతిలోకి వస్తుందా అని అనగానే, చెప్పాను కదండి, మనల్ని మోసం చేయాలి అనుకున్న వాళ్ళు ఆ ఫైల్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఒకరికొకరు నాకు 20% అంటే నాకు 50% అని వాళ్ళు వాటాలు వేసుకుంటున్నారండి. యాక్చువల్గా మన కంపెనీ మూతపడచ్చు, కానీ లీగల్గా వాళ్ళకి ఇప్పుడు అకౌంట్స్లోకి మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ మనీ ట్రాన్స్ఫర్ అయ్యే లోపల ఫైల్ మన చేతిలో ఉంటే అప్పుడు అవతల వాళ్ళు మనలానే రోడ్డును పడే అవకాశం ఉంటుంది. దానికోసమే నా ప్రయత్నం చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆ ఫైల్ రేపు మార్నింగ్ కల్లా మీ దగ్గరికి వస్తుంది అని అనగానే, నిజంగా అవని, ఒక పక్క నువ్వు నన్ను ఇంత ఇదిగా చూసుకుంటూ మరో పక్క నా యొక్క భవిష్యత్తు బాగుండాలని ఆలోచిస్తున్నావా? నిజంగానే నువ్వు చాలా గ్రేట్ అని అంటూ ఉండగా, వద్దులేండి, మీరు నన్ను మనస్ఫూర్తిగా ఏమీ పొగడటం లేదు. మీకు కట్టుకున్న భార్య మాట కన్నా మీకు పల్లవి మాటలే ఎక్కువ కదా అని అనగానే, అంటే పల్లవి కూడా మన మంచి కోసమే కదా చెప్తుంది అని అంటూ ఉండగా, రేపొద్దున్న ఫైల్ ఎక్కడి నుంచి వస్తుందని తెలిస్తే మీరు ఆ మాట మాట్లాడరండి అని అనగానే, సరే అయితే ఫైల్ వచ్చినంత వరకు నేను ఈ లోపల ఫైల్స్ అన్నీ తిరగేస్తాను అని అనగానే, ఏవండి ఏవండి పాత ఫైల్స్ తిరగేయాలంటే ఓపిక ఉండాలి కదా అని అనగానే, నువ్వు ఇంతకాలం దగ్గరుండి నన్ను చూసుకుంటున్నావు, నాకు పర్వాలేదు, మంచి స్టామినానే వచ్చింది, నిన్న మొన్న అంత నీరసం లేకపోయినా ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే నైట్కి ఇంటి దగ్గరికి వస్తాడు మన శ్రీకర్ అయితే. వదినా వదినా, ఆ ఫైల్ రేపు మార్నింగ్ నుంచి ఇక నేను చెప్పిన ప్లాన్ ప్రకారమే బయటకు వెళ్ళబోతుంది అని అనగానే, ఏంట్రా మీ వదినకు హెల్ప్ చేసేది నువ్వేనా అని అనగానే, వదిన అన్నయ్యకి అంతా తెలిసిపోయిందా అని అంటూ ఉంటే, సగమే తెలుసు శ్రీకర్, రేపు మార్నింగ్తో మొత్తం తెలిసిపోతుంది. సరే అయితే రేపు మార్నింగ్ ఆ షెడ్యూల్కి నేను వస్తాను అని అనగానే, నేను కూడా వస్తాను అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఏవండి మీరెక్కడికి వస్తారండి అని అనగానే, హలో ఇప్పుడు నాకు చాలా వరకు పర్వాలేదు కదా, డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ కోర్స్ కూడా అంతా అయిపోయింది కాబట్టి రేపు నేను కూడా వస్తాను అని అనగానే, పోనీలే వదిన అన్నయ్య కూడా రాని అని అనటంతో ఇక వీళ్ళిద్దరూ కూడా ఉదయాన్నే బయలుదేరుతారు. అవని ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం? అవును ఏంటి అక్కడ చక్రధర్ మావయ్య కారుంది అని అనగానే, చక్రధర్ మావయ్య కారు ఉండటం కాదండి, ఆ కారులోనే మనకు సంబంధించిన ఫైల్ కూడా ఉంది అని అనటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అక్షయ్. అంటే ఏంటి, చక్రధర్ మావయ్య నిజంగానే మన కంపెనీని మోసం చేయబోతున్నాడా అని అనగానే, ఇప్పుడు చక్రధర్ మావయ్యే కాదు బాబాయే కాదు, మనకి ఎవరైతే డీలర్స్ మనల్ని కంగారు పెట్టి సంతకం చేయించారో కాసేపట్లో వాళ్ళు కూడా ఆ లొకేషన్కి వస్తారు చూడండి అని అనగానే, ఇక వాళ్ళు కూడా ఆ లొకేషన్కి అయితే వస్తారు. వాళ్ళు ఆ లొకేషన్కి రావటం, చక్రధర్ ఈ ఫైల్ని పట్టుకొని కిందకు దిగటం మన అక్షయ్ అయితే చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఇదిగోండి మనం ఇంకెక్కడో ఇంకెక్కడో సిట్టింగ్ చేస్తే అనుమానం వస్తుంది, అందుకోసమే ఈ ప్లేస్లో ప్లాన్ చేశాను. ఈ ఫైల్లో ఉన్నది ఒకప్పుడు మీకు 50, కానీ ఇప్పుడు 20 ఇస్తాను, సైలెంట్గా ఈ ప్రాజెక్ట్ని ఫైల్ని క్లోజ్ చేసేద్దాం అని చెప్పేసి చక్రధర్ అయితే వారితో మాట్లాడుతూ ఉంటాడు. అక్షయ్ ఒక్కసారిగా, అవని నువ్వు చెప్పింది నిజమే, పల్లవి పల్లవి వాళ్ళ నాన్న మన డీలర్స్ తోటి మనల్ని కావాలని మోసం చేశారా? నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు ఆ ఫైల్ని ఎలా తెచ్చుకుంటాం మనం అని అనగానే చూడండి అని చెప్పేసేసి ఒక పిచ్చివాడైతే వస్తాడు. పిచ్చివాడు వచ్చేసేసి రాళ్ళు రప్పలు వేసినట్టుగా నటించి ఆ చేతిలో ఉన్న ఫైల్ పట్టుకొని తల గోక్కుంటూ ఇక పిచ్చి చేష్టలన్నీ చేసుకుంటూ ఫైల్ తీసుకొని పారిపోతాడు. అరే ఈ పిచ్చోడు ఎక్కడి నుంచి వచ్చాడు అని అనగానే అది ఇంపార్టెంట్ ఫైల్ కదా సార్ అని అనగానే అదే నాకు అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండంగా వదినా వదినా అని అనగానే పిచ్చోడేంటి నిన్ను వదినా అని పిలుస్తున్నాడు అని అనగానే అతను పిచ్చోడు కాదండి, నాకు తెలిసిన వ్యక్తే అని చెప్పేసేసి అతను పిచ్చోళ్ళలాగా నటించి ఫైల్ తీసుకొని వచ్చాడు. ఇతను నాకు వదినా అని పిలుస్తుంటాడు అని చెప్పేసేసి అనగానే కొంప తీసి కమల ఏంటి అని అనగానే అయ్యో కాదండి, కమలైతే పిచ్చోళ్ళ ఎందుకు నటిస్తాడు, వాళ్ళ మావయ్యను ఆ చంప ఈ చంప పగలకొట్టి జైలుకు తీసుకుని వెళ్ళేవాడు కానీ అని అనగానే అవును అది నిజమే అని అనగానే thanks వదినా, ఒకప్పుడు నువ్వు చెప్పిన ఇన్ఫర్మేషన్తోనే నేను ఒక మంచి దగ్గర జాబ్ చేసుకుంటున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పేసి ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోతాడు. అన్నయ్య ఈ ఫైల్ని నేను కోర్టుకి తీసుకొని వెళ్తాను, మన కంపెనీ మనకి తిరిగి వచ్చేటట్టు చేస్తాను అని అనగానే సూపర్ రా Srikar, thank you so much Avani అని అంటూ ఉండగా ఇదంతా వదిన ప్లానే అన్నయ్య, వదినే వాళ్ళ నిజస్వరూపాన్ని బయటపెట్టింది, నువ్వేమో వదిన మాట అస్సలు నమ్మవు అని అనగానే ఇప్పుడేముందండి, 2 రోజుల్లో కోర్టులో లీగల్గా మన కంపెనీ మీద సీల్ వేశారు కదా, సీల్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ మీరు ఆఫీస్లోకి వెళ్తారు, అది నాకు చాలండి, మీ కళ్ళల్లో ఆ సంతోషం చూడాలి, మీరు 100 మందికి ఇంటర్వ్యూలు చేసి జాబ్ ఇవ్వాలి కానీ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళటం ఏంటండి అని అనగానే సరే వదిన, వీటిని నేను కేవలం జిరాక్సే తీసుకుంటాను, మిగతాదంతా లీగల్గా నేను వెళ్తాను, ఏ ఒక్కరికి తెలియకోకుండా బ్రేకింగ్ న్యూస్లో తెల్లారేసరికల్లా కూడా the Rajendra Prasad group of company మళ్ళీ రీఓపెనింగ్ అయిందన్న విషయం మారు మోగిపోతుంది అని శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అవనిని హక్ చేసుకొని నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు, నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నీలాంటి భార్య దొరకటం నిజంగా నేను చేసుకున్న అదృష్టం, భార్యగా నేను నీకు ఎటువంటి ఇంత ప్రేమ విలువ లేకుండా ప్రవర్తించాను, ఇప్పుడు నీకు నేను ప్రామిస్ చేస్తున్నాను, ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా నా చుట్టుపక్కల నాతో ఎవరున్నా లేకపోయినా జీవితాంతం నా పక్కన ఉండేది కేవలం నా భార్యే, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అవని, జీవితంలో నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసేసి అక్షయ్ అవనికి మాట ఇస్తాడు. ఇక అక్షయ్ అవని చాలా హ్యాపీగా ఉంటారు. ఉదయానికి బ్రేకింగ్ న్యూస్ చూసి అటు చక్రధర్ పల్లవి వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక పల్లవి సంగతి ఇంట్లో వాళ్ళ అమ్మకు చెప్తాను, నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను అని అక్షయ్ అనగానే వద్దండి, పల్లవి నిజస్వరూపం తెలిస్తే కమల్ కోపం వస్తుంది, మన ఇంట్లో ఒక కాపురం కూలిపోతుంది. అలాంటి పని మనం చేయకూడదండి. పల్లవి సంగతి నేను చూసుకుంటానండి అని చెప్పేసేసి ఇక అక్షయ్ దృష్టిలో ఇంకా గొప్ప భార్య అయిపోతుంది మన అవని అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? కుటుంబం అంతా కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా గడపబోతున్నారా? రానున్న ఎపిసోడ్లో రాజేంద్ర ప్రసాద్ ఇక మన భరత్కి అలానే ఇక మన ప్రణతికి పెళ్లి చేయాలని డిసైడ్ చేసుకోబోతున్నాడు. ఈ పెళ్లిని అడ్డుపెట్టుకొని పల్లవి ఈసారి ఏం కుట్ర చేయబోతుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. ఇక పార్వతి.